అమ్మాయిని పండబెట్టమని ఏ భార్య ఒప్పుకుంటది? అది రాంగ్ అని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకోటి చెప్పడం ఏంటంటే,
అంటే ఇప్పుడు శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ వాళ్ళ భార్యని అమ్మాయిని కొట్టి ఆ మతం మారి మా ఆయన పెళ్లి చేసుకొని ఫోర్స్ గా చేయడం, రెండు మూడు సార్లు కొట్టడం జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి.
అవును
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే భయ్యా, నన్ను చెప్పని, నేను పోలో చెప్పినప్పుడు నేను మొత్తం వన్ బై వన్ అన్ని చెప్తున్నాను, మధ్యలో మాట్లాడితే నేను ఏం చెప్పను.
ఓకే అన్న, రెడీ అన్న, చెప్పండి.
సో అక్కడ ఏం జరిగిందంటే జానీ మాస్టర్ గారి వైఫ్ అలా సపోర్ట్ చేస్తుందని చెప్పడం జరిగింది. సో ఈమెమంటుంది, ఆ మతం ఆ మతం వేరు, ఈ మతంలోకి వస్తే జానీ మాస్టర్ గారు పెళ్లి చేసుకోమంటున్నారు అన్నట్టుగా మాట్లాడటం అయితే జరిగింది. అసలు ఇవన్నీ ఎన్ని నిజాలా అబద్ధాలా? లాస్ట్ టైం కూడా మనం ఒక కేసు చూసుకున్నాం, రాస్తాను లావణ్య, చివరికి ఏమైంది? ఆ లావణ్య ఇస్ కొంచెం బ్యాడ్ అయితే కొంచెం తెలిసింది అన్నీ కూడా, డ్రగ్స్ కానీ ఇది అదే మాదిరిగా ఇది కూడా జరిగిద్ది అనుకున్నాం.
అదే మాదిరిగా అమ్మాయి
కాకపోతే అలా అనుకుంటాం అనుకుంటే ఆ మన హీరో ఎవరైతే ఉన్నారో ఆయన బయటకు వచ్చి డైరెక్ట్ గా మాట్లాడాడు. కానీ జానీ మాస్టర్ అందుబాటులో లేడు. అలా టీం నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కూడా స్విచ్ ఆఫ్లు అయితే అవి వస్తున్నాయి. కానీ ఆయన వచ్చి ఇది అబద్ధం అయితే గనక డేర్గా వచ్చి మాట్లాడితే గనక ఏది నిజం ఏది అబద్ధం అన్నది తెలిసిద్ది.
ఆరోపణలు నిజమైతే శేఖర్ జానీ మాస్టర్ పరిస్థితి ఏంటి నెక్స్ట్?
ఇండస్ట్రీలో జానీ మాస్టర్ ఉండడే.
అన్న మొన్న అవార్డు ఇచ్చారన్న,
మేము వెళ్ళామన్నా, నువ్వు వచ్చావన్నా.
కాదు, ఇప్పటికి టూ డేస్ నుంచి ఇదే వార్త నడుస్తుంది. ఇంతవరకు బయటికి రాకపోవడానికి కారణం ఏంటి?
అదే అంటున్నా. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే సెవెన్ థర్టీ కల్లా ఆ స్టేషన్కి వెళ్ళి ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, నేను ప్రతిదీ తీసుకొచ్చి నేను అప్పచెప్తాను అంది. ఇప్పుడు దాకా ఆమె స్టేషన్కి వెళ్ళింది లేదు, ఫోన్లోనే ఆమె కేసు పెడతాం జరిగింది. సాయంత్రం చూడాలి ఆమె దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది చాలా షాక్ గా ఉంది మాకు కూడా.
జానీ మాస్టర్ అయినా ఎందుకు రాలేదంట బయటకు? ఒక ప్రెస్ మీట్ గానీ ఏం పెట్టకుండా ఇన్ని రోజులు ఎందుకున్నారు?
నిజంగా చేశాడంట, అందుకే ప్రెస్ మీట్ పెట్టలేదా?
చాలా మంది అదే అనుకుంటున్నారు.
అందరూ అదే అనుకుంటున్నారంటే ఆయన అందుబాటులో ఉంటే అది నిజమా అబద్ధమా అని తెలిసింది మనకి.
ఎక్కడున్నా ఒక నా మీద ఒక నింద పడ్డప్పుడు ఒక ప్రెస్ మీట్ లేదా ఒక ఏదో ఒక లెటర్ ఏదో ఒకటి పంపిస్తారు.
వెంటనే ప్రెస్ మీట్ ప్రెస్ మీడియాలో పంపాలన్న, సెల్ఫీ వీడియో.
స్పందించలేదు కనుక నిజమై ఉంటుంది అనుకుంటున్నారు.
జానీ మాస్టర్ పలుకుబడి ఉపయోగించి బయటికి రావచ్చు అన్న మళ్ళీ.
ఆల్రెడీ లాస్ట్ టైం చూసుకున్నా సరే ఒక అమ్మాయి విషయంలో మనోడికి ఆల్రెడీ ఒకసారి జరిగింది. సో అది ఆరు నెలల్లో మూడు నెలల్లో లోపల ఉండటం కూడా జరిగింది. సో బెయిల్ మీద బయటకు వచ్చాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. కానీ ఈసారి కూడా అలా జరిగిద్దా అంటాకి ఈయన అసలు అందుబాటులో ఉంటే అసలు ఏం జరిగిద్దా అన్నది తెలిసిద్ది మనకి.
అంటే క్యారీ వ్యాన్ లో అవుట్డోర్ షూట్స్కి వెళ్ళినప్పుడు క్యారీ వ్యాన్ లో జిప్పు తీసి ఇలా వెళ్ళడం, మీదికి అద్దం వలగొట్టడం, ఆ సీన్ అంటే ఆ సీన్ కరెక్ట్ పర్టికులర్ గా ఆమె జరిగినట్టు చెప్తుంది కదా. సో అద్దంతో పలగొట్టినప్పుడు తల పగిలిందని సో అది చెప్తున్నారు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అలా ప్రవర్తించడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు ఆయన క్యారవేన్ లో జిప్పు తీయడం నువ్వు చూసావా?
ఆ చెప్పింది కదా.
అవి నిజమా అబద్ధమా గురించే కదా ఇప్పుడు మాట్లాడేది.
ఆ అది నిజమా అబద్ధం అన్నది పోలీస్ ఎంక్వైరీలో తేలిద్ది.
సరేనా, పవన్ కళ్యాణ్ గారికి మనోడు అత్యంత ప్రీతి ఇదనమాట బాగా. సో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదంటావు?
పవన్ కళ్యాణ్ గారు ఇంత చిన్న విషయానికి అక్కర్లేదు, ఎందుకంటే దానికి సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ ఆ మీరు కొన్ని వీటికి సంబంధించిన వాటిల్లో మీరు ఇంకా పట్టించుకోవద్దని నోటీస్ కూడా పంపించడం జరిగింది కదా ఆయనకి. సో ఇంకా చాలు, ఇంకా ఆయన పంపిస్తే ఏముంది?
జానీ మాస్టర్ గారు తప్పు చేయనప్పుడు మరి జనసేన ఎందుకు తీసేస్తాడు అంట?
వాళ్ళు తప్పు చేశారు చేయలేదు అన్నది ఇంకా కన్ఫర్మ్ లేదు కదా, సాయంత్రం తెలిసిద్ది.
కన్ఫర్మేషన్ లేనప్పుడు ఎట్లా తీసేస్తారు?
అవును, మాట వచ్చింది కదా సోషల్ మీడియాలో, నువ్వు మంచోడు అంటే ఎవడో చూడ్డు, అరే నువ్వు ఆ అమ్మాయితో తీసుకుని వెళ్ళిపోయాడు రా బాబు అంటే తమ్మేలు పెట్టు, మంచిది, అన్ని మీడియాల్లో చూస్తారు, అన్ని సోషల్ మీడియాలో దద్దరిల్లిపోద్ది. ఒక ఫేమ్ లో ఉన్న అతను గురించి ఇలా చెప్తే ఎవడైనా చూస్తాడు మరి అది.
Thank you.
Thank you.
కాదు బ్రో, ఇప్పుడు Chinmayi కానీ పూనం కబడ్డీ కానీ ఆమెకు సపోర్ట్ చేస్తూ స్పీచ్ ఇస్తారు.
Thank you bro.
మరి దీనివల్ల
సపోర్ట్ చేసి స్పీక్ చేస్తాడు.
ఒక అమ్మాయి బయటకు వచ్చి అంత డేరుగా చెప్పింది అంటే కంపల్సరీ ఎవరైనా సపోర్ట్ చేస్తారు బ్రో. ఎందుకంటే ఈ అమ్మాయి వల్ల ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అయినాయో, ఇంకా ఎంతమంది బయటకు వస్తారో.
తప్పు చేశారు.
కానీ ఆ అమ్మాయి డేరుకి మెచ్చుకోవచ్చు. అది నిజమా అబద్ధం అన్నది సెకండరీ తర్వాత పక్కన పెట్టు. అది నిజమైతే గనక జానీ మాస్టర్ ఇంకా ఉండడు. అండ్ ఆ ప్రెసిడెంట్ పదవి ఏదైతే ఉందో దాని నుంచి కూడా తొలగిస్తారు, అండ్ ఆ కొరియోగ్రాఫ్ నుంచి కూడా తొలగిస్తారు.